జయశంకర్ భూపాలపల్లి జిల్లా గణపురం మండలం గొల్లపల్లి గ్రామం వద్ద గంజాయి అక్రమంగా రవాణా చేస్తున్న ముగ్గురు వ్యక్తుల ముఠాను పోలీసులు పట్టుకున్నారు. వారి వద్ద నుండి 5 లక్షల విలువ చేసే 11 కిలోల ఎండు గంజాయి స్వాధీనం చేసుకుని నిందితులను అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్లు భూపాలపల్లి డీఎస్పీ సంపత్రావు మీడియాకు వెల్లడించారు. ఎవరైనా మాదక ద్రవ్యాల విక్రయాలు జరిపినా, సేవించినా కఠిన చర్యలు తప్పవని డీఎస్పీ సంపత్రావు హెచ్చరించారు.
అందాజ 5 గంటల సమయంలో నమ్మదగిన సమాచారం మేరకు గన్పూర్ ఎస్ఐ అశోక్ అతని ఆధ్వర్యంలో టీము రవినగర్ దగ్గర వెహికల్ చెక్ చేస్తుంటే అక్కడ మంగళూరు కుంట అన్నది, అక్కడ మక్క దగ్గర ఒక ముగ్గురు పర్సన్స్ అనుమానంగా ఉంటే వారిని పంచుల సమక్షంలో చెక్ చేస్తే వాళ్ళ దగ్గర దాదాపు 11 కిలోల 210 గ్రాముల ఎండు గంజాయి దొరికింది. వాళ్ళను విచారించగా వారి పేర్లు ఆరేపల్లి అఖిల్, అతనిది గుర్రంపేట, భూపాలపల్లి జిల్లా. అదేవిధంగా ఆముదాల కార్తీక్, ఇతనిది మన చెల్పూరు గ్రామము. ఇంకో అతను మూడో పర్సను ముస్కే రోహిత్, ఇతనిది వరికోలు గ్రామము, నడికూడ మండలము. ఈ ముగ్గురిని కూడా అదుపులో తీసుకొని కేసు నమోదు చేసి విచారణ కొనసాగుతున్నది. వీళ్ళు ఒరిస్సా నుంచి గంజాయి తీసుకొచ్చి ఇక్కడ స్థానికంగా కొందరికి కన్జ్యూమర్స్ కు అమ్ముతున్నట్టు అది విచారణలో తేలింది. ఇందులో కన్పూర్ ఎస్ఐ గారు మరియు సిసిఎస్ వెంకట్ వారి టీము మరియు మల్లేష్ చిట్యాల సిఐ గారు దీని మీద ఎఫర్ట్స్ పెట్టి ఇటువంటి దీని మంచి కేసు డిటెక్ట్ చేశారు. ఎవరైనా కూడా ఇంకా ఎవరైనా కూడా గంజాయి సేవించినా, గంజాయి అమ్ముతున్నా అటువంటి సమాచారం తప్పకుండా మా డివిజన్లో ఏ పోలీస్ అధికారి కానీ, మా కానీ డైరెక్ట్ నేరుగా కానీ, సీక్రెట్ కానీ సమాచారం ఉంటే తప్పకుండా వారి మీద మేము చట్టరీత్యా చర్యలు తీసుకుంటాము. యువత ముఖ్యంగా గంజాయికి దూరంగా ఉండాలని కోరుకుంటున్నాం.